నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఇండియా బ్లాక్ ఎన్డీఏ మీద పోరాటం చేయడానికి ఏర్పడ్డ ఒక కూటమి. దీని విషయంలో సరే, అసలు ఏర్పాటు టైంలోనే కొంత లోకలోకలు జరిగినప్పటికీ it has continued. But ఈరోజు కూడా ఇండియా కూటమిలో పార్ట్నర్సు కలిసి ఉన్నారా, విడిపోయి ఉన్నారా, ఈ సంగతి వాళ్ళకు కూడా తెలుస్తున్న పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా తెలియదు బహుశా. ఎందుకంటే ఒక ఐదుగురు కలిసి ఉంటే ఐదుగురు ఎక్కడైనా కలిసి ఉండాలి. మేము ఇంట్లో అయితే కలిసి ఉంటాం, పక్కనైతే ఆ వీధిలో అయితే ఉండం, ఈ వీధిలో అయితే ఉండం అన్న పరిస్థితి సహజంగా రాకూడదు. కానీ వాళ్ళ అదృష్టమో దురదృష్టమో మనకు తెలియదు, కానీ ఆ పరిస్థితి ఇండియా కూటమి.